బైబిల్ వరకు వద్దు ముందు అక్కడ ఆగు ముందు అక్కడ ఆగు అని ఏ సులభం ఉందా పరలోకం ఉందా బోధ స్థాపన కొరకు మాట్లాడుతుంటే ఇది వాళ్ళట దూషిస్తున్నారట యుతా పత్రిక చదవడం తర్వాత దూషించచ్చు ఒక ఆయన అంటున్నాడు మా వాళ్ళు నన్ను నాపుతున్నారు కానీ లేదంటే వేరే లెవెల్లో ఉండేది ఆ మర్మం ఏమిటో ఏసు ప్రభు సంపూర్ణుడు ఏసుప్రభు నిత్యుడు ఏసుప్రభు సంపూర్ణ దేవుడు ఈ మాట చెబుతుంటే నీ నువ్వు నీకు పిచ్చి పట్టింది నువ్వు ఒక వెర్రోడివి నువ్వు ఒక పిచ్చోడివి ఈ మధ్యకాలంలో ఈ మనిషికి ఏమైందో విషయం ఏంటంటే నేను ఒక్కడనే అనుకుంటున్నారేమో ఈరోజు ఎంతమంది యేసుప్రభు దైవత్వాన్ని నిత్యత్వాన్ని సంపూర్ణత్వాన్ని తగ్గించి మాట్లాడుతున్నప్పుడు దాని విషయమై కలవరము చెంది బాధపడి ఆందోళన కలిగి అయ్యో ఈ ఈ బోధ నుంచి మన సంఘాలను మనము కాపాడుకోవాలని ఎంతమంది సేవకులు ఈరోజు ఒక పట్టుదల కలిగి ముందుకు కదులుతున్నారో చూదుర్లేంటి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనలో చాలామందికి ఈ సమస్య అంటూ ఒకటి ఉందని తెలియకపోవడమే అసలు సమస్య ఈ దుర్బోధ ఒక సమస్య అయితే అదంటూ ఒకటి ఉంది చాప కింద నీరులాగా అలా రాకిపోతుంది అన్ని ప్రాంతాలలో అని క్రైస్తవులుగా మనం గుర్తించకపోవడమే ప్రాథమికమైన అసలు సమస్య పోని సమస్యను గుర్తించిన వారు నోరెత్తి చెబుతుంటే మనకెందుకండి ఇది ఇంకొక సమస్య రాజీ లేని పోరాటం చేస్తున్నాడు దీని గురించి ఆనాడు అపోస్తలుడైన పౌలు గారు తులసి సంఘంలో కొంతమంది దీని కొరకు బలంగా నిలబడడాన్ని యోగ్యమైన ప్రవర్తన అంటున్నాడు ఆ రోజుల్లో కూడా ఒక సత్య బోధ స్థాపన కొరకు మాట్లాడుతుంటే ఆ అంటే ఎదురుకున్న వాళ్ళట దూషిస్తున్నారట పత్రిక చదవండి తర్వాత దూషించుచు దూషణ ఒక ఆయన అంటున్నాడు మా వాళ్ళు నన్ను ఆపుతున్నారు కానీ లేదంటే వేరే లెవెల్లో ఉండేది ఏంటో ఆ లెవెల్ ఆ మర్మం ఏమిటో వేరే లెవెల్ అంటే క్యా ఓ వార్నింగ్ మార్నింగ్ లేచి చిన్న జోక్ చెప్తా మీకు ఇంత సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను జనరల్గా ఏసుప్రభు పరలోకంలో పుట్టాడు ఏసుప్రభు పరలోకంలో పుట్టాడు ఏసుప్రభు పరలోకంలో పుట్టాడు అంటే బైబిల్ వరకు వద్దు ముందు అక్కడ ఆగు ముందు అక్కడ ఆగు అని ఏసుప్రభు ఉందా పరలోకం ఉందా అన్నానంతే అప్పటి నుంచి బలే దొరికాడినా బలే దొరికాడినా బలే దొరికాడినా అసలు పరలోకం అంటే నీకు తెలుసా అని పరలోక పాటలు నాకు చెప్పడం మొదలుపెట్టారు పరలోకం అంటే నువ్వు అనుకుంటున్నట్టుగా ఫిజికల్ పరలోకం కాదు మా ఇంటెన్షనే వేరని నీ ఇంటెన్షన్ ఏదైనా నువ్వు ఈ ఈ యేసు ప్రభు పుట్టాడనేటువంటి మాట తీసుకొని పరలోకములో ప్రభు పుట్టాడనే మాట తీసుకొని భౌతిక పరలోకానికి అప్లై చేసినా అభౌతిక పరలోకానికి అప్లై చేసినా రెండు తప్పే అంటున్నా నేను ఇప్పుడు యేసు ప్రభు పరలోకంలో పుట్టాడంటే నేను అడుగుతున్నాను పరలోకం ఎలా పుడతాడు నాయన నువ్వే చెప్తున్నావు కదా పరలోకం కంటే ఆయన ముందున్నవాడని జనరల్గా ఆలోచింపజేయడానికి అడిగాను వెంటనే అసలు ఈ వంశీ గారికి పరలోకం అంటేనే తెలీదు కలుగ చేయబడిన మరొక పరలోకం ఉంది మేము మాట్లాడింది దాని గురించి పోని దాని గురించే తీసుకుందాం ఇప్పుడు అది ముందా యేసు ప్రభు ముందా దాని గురించి చెప్పి ఇప్పుడు నేను అక్కడికే వస్తున్నా మళ్ళీ మీరు కదిలించే కొద్దీ మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి మీకు అర్థం కావట్లా నిన్న రాజేష్ అడిగాడు ఒకటి పాపం మేము పరలోకం గురించి మాత్రమే అడుగుతున్నాం అనుకుంటున్న రామాయకులు మీకు నెక్స్ట్ ప్రశ్న కూడా ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం అంటే ఇదే ఇక్కడ విషయం ఏంటంటే మేము అక్కడికి వచ్చిన తర్వాత ఏదో మర్మమే ఉన్న ప్రశ్న అడగడం కాదు మీరు ప్రిపేర్ అయి రావాలనే మనలో మాట ఇప్పుడు కొత్త ప్రశ్న కాలం ముందా ప్రభు ముందా ఇది చెప్పండి కాలం ముందా యేసుప్రభు ముందా ప్రభు ముందు మరి యేసు మధ్యలో పుట్టాడు అని అంటే నువ్వు ఆయన తీసుకొని వచ్చి కాలం లోపల పెట్టట్లా ఏసుప్రభు కాలాతీతుడా కాలాతీతుడు కాడా యేసుప్రభు కాలాతీతుడా కాలాతీతుడు కాడా చెప్పండి కాలాతీతుడు అంటే కాలానికి వెలుపటి ఉండేవాడు కాలము కంటే ముందటివాడు నువ్వు యేసుప్రభును కాలాతీతుడా అది అడగండి ఏసు ప్రభు కాలాతీతుడా కాడా కాలాతీతుడా కాడా కాలాతీతుడా కాడా అడగండి అలా కాలాతీతుడు అన్నారనుకోండి మరి పుట్టాడు అని చెప్పి ఆయన కాలం లోపల పెడతావేంటి స్టార్ట్ చేయండి ప్రిపరేషన్ ఏమేద్దాం కౌంటర్ని మరి కాలాతీ యేసు ప్రభు పుట్టాడు అనేది నిజమైతే ఆయన తీసుకొని వచ్చిన ఒక కాలంలో సెట్ చేస్తాను ఎందుకు ఆయన పుట్టని కాలం ఒకటి ఉందిగా మీరు ఆలోచిస్తారని అడిగిన ప్రశ్నలు ఇవన్నీ అవి ఆలోచించకుండా మళ్ళీ ఏం కౌంటర్ ఇద్దామని ఆలోచిస్తారా ఒక జ్ఞాని ఏం చేస్తారంటే అరే ఇక్కడ ఏదో విషయం ఉందా ఆలోచించాలి పరలోకం ఉందా ఏసుప్రభం ఉందా అని అడిగేసరికి అహో ఈయనకు పరలోకం గురించి తెలియనట్టుంది ఉంది కలుగ చేసిన పరలోకం గురించి కాదు కలుగు చేయబడిన పరలోకం పుణ అక్కడ ఇప్పుడు అక్కడికి వస్తున్నా నువ్వంటున్నా కలుగ చేయబడని పరలోకం ఉందా ఏసుప్రభం ఉందా చెప్పి ఇప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు ఆలోచింపజేయాలని కొన్ని కొన్ని ప్రశ్నలు మనల్ని ఆలోచింపజేస్తే ఆలోచించాలి మంచి కోసమేగా గుర్తుపెట్టుకుందాం ఏసుక్రీస్తు ప్రభును తగ్గించే మనం ఏ స్టేట్మెంట్ ఇచ్చినా దొరికిపోవడమే అక్కడ నేనైనా అంతే మీరైనా అంతే ఎవరైనా అంతే ఎవరు అతీతులం కాదు ఆయన సంపూర్ణత్వాన్ని ఆయన దైవత్వాన్ని ఆయన నిత్యత్వాన్ని తగ్గించి నిలబడగలిగేటువంటి సత్తా కలిగిన వాళ్ళం కాదు మనం ఒక ప్రశ్న నేను వేసానంటే దాని వెనకల ఉద్దేశం ఏంటో ఆలోచించు నన్ను పట్టుకోవడానికి ట్రై చేయకు ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి ఇవన్నీ ఆలోచింపజేయడానికి అబే బేబే నీది పెద్ద ప్రశ్నే కాదు విషయం ఏంటంటే ఈ ఒకరిద్దరు ఆలోచించకపోయినా అనేక మంది ఆలోచనలకు ఇవన్నీ కూడా ఇప్పుడు పదును పెడుతున్నాయి ఇప్పుడు కొత్త ప్రశ్న రివీల్ ప్రభు కలుగ చేయబడినటువంటి పరలోకం కంటే ముందా కలుగజేయబడని పరలోకం కంటే ముందా మీ లెక్క ప్రకారంగా భౌతిక పరలోకం కంటే ముందా అభౌతిక పరలోకం కంటే ముందా అడుగుతున్నా ఇంకా క్లియర్గా ఫిజికల్ హెవెన్ కంటే ముందా స్పిరిచువల్ హెవెన్ కంటే ముందా ఇప్పుడు చెప్పండి చెప్పేయండి ప్రభు భౌతిక పరలోకం కంటే ముందటి వాడు కానీ మరొకటి ఉంది కలుగ చేయబడని నిత్య పరలోకం ఒకటి ఉంది ఇప్పుడు ఇటర్నల్ హెవెన్ అందాం దాన్ని ఇటర్నల్ హెవెన్ అనేది ఒకటి ఉంది దాంతో దానికి దానికి మధ్యలో వచ్చాడు దాని తర్వాత వచ్చాడని చెప్తావా అలాగైతే తమరు వెళ్ళి ముందు కొలసి పత్రిక స్టడీ చేయండి ఈ బోధకే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నాడు పౌలు గారు నాకు ఆన్సర్ చేసే ముందుగా కొలసి పత్రికను ధ్యానించి ముందుకు రండి తొందరపడి మరి నవ్వులు పాలు పాలుగాకంటే ఈ బోధనే కదా ఆయన ఖండించేది మనం ఇస్తున్న పిలుపు ఏమిటి వ్యక్తులు కాదు దుర్బోధ ప్రాబ్లం మీ దగ్గర సమస్య ఉంటే నా దగ్గర ఉన్నట్టే నా దగ్గర సమస్య ఉంటే మీ దగ్గర ఉన్నట్టు దుర్బోధ ఎక్కడున్నా అది సమస్యే మనం అందరం కలిసి ఈ దుర్బోధన త్వరమేద్దాం అనుకుంటే అలా అలగదు అలా కదా నువ్వే నాకు శత్రువు అంటే పెట్టుకోండి పోషించుకోండి ఎవడేమంటాడు ప్రమాదం కాదు తులసి పత్రిక మొదటి అధ్యాయం నుంచి రెండో అధ్యాయం వరకు అసలు అది ఏమిటి కాన్సెప్ట్ క్రీస్తు నిత్యత్వం క్రీస్తు దైవత్వం క్రీస్తు సంపూర్ణత్వం ది ఇటర్నిటీ ఆఫ్ క్రైస్ట్ ద డివినిటీ ఆఫ్ క్రైస్ట్ అండ్ అండ్ ద పర్ఫెక్షన్ ఆఫ్ క్రైస్ట్ ద ఫుల్నెస్ ఆఫ్ క్రైస్ట్ పట్టేసుకుందామని మేము ఏదో అనుకున్నాము ఈయన ఇది అడుగుతాడు అనుకోలేదు అని మీకు ఆలోచన కూడా ఇంకా రాలేదనంటే మీరు ఇంకా జాగ్రత్త పడాలి వద్దు ఆయనను తగ్గించే ప్రయత్నం మీరు ఏ యాంగిల్లో చేసినా ఇంకా కొంతమంది ఉంటున్నారు ఎవరన్నారండి ఆయన నిత్యుడు కాదని అన్నారు అనే వాళ్ళు అన్నారు నీకేంటి ప్రాబ్లం నువ్వు అనలేదుగా అయితే నిన్ను గురించి కాదు తో మళ్ళీ బాధపడుతున్నావు మేము ఎప్పుడన్నా మేము ఎప్పుడన్నా మీ గురించి అన్నట్టు నువ్వు మావాడివే ఎందుకంటే నువ్వు కూడా నిత్యుడు అంటున్నావుగా నో ప్రాబ్లం ఆయన సంపూర్ణుడా సంపూర్ణుడే అనేది నీ పాయింటా అడిగితే ప్రాబ్లం లేదు ఆయన సంపూర్ణ దేవుడా ఆ సంపూర్ణ దేవుడే అలాగైతే నువ్వెందుకు భూజాలు ఎగిరేస్తున్నావు ఆయన సంపూర్ణ దేవుడు కాదనే వాళ్ళకి ఇది ప్రాబ్లం అవుతుంది సంపూర్ణ నిత్యుడు కాదనే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది సంపూర్ణ అసలు సంపూర్ణడే కాదనే వాళ్ళకు ఇది ప్రాబ్లం అవుతుంది నీకెందుకు నువ్వు గుడ్ కదా నువ్వు మాట చెప్పనా ఆయన నిత్యుడే కాని ఉద్భవించినవాడు అని అంటారా అసలు ఆ ప్రాబ్లమే ఇక్కడ కనపడేది నిత్యుడే కాని ఉద్భవించినవాడు పౌలు గారు నో నిత్యుడైన ఈయన ఉద్భవించిన వాడు కాదు ఉన్నవాడు